హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో 10 రోజులు 11 రోజులు అవుతుంది షాప్ అయితే ఓపెన్ చేసి. ఈ రోజు అయితే మొత్తం మీద ఓపెన్ చేశాను. వినాయక చవితికి సంబంధించిన సామాన్లు అవన్నీ ఇందులోనే పెట్టారు కాబట్టి నాకు రావడానికి కటింగ్ చేయడానికి అలా అంతగా అవ్వలేదన్నమాట. ఇంక ఈరోజు అయితే ఓపెన్ చేసి మార్నింగ్ కొళాయిలు కూడా వచ్చాయి. నీళ్ళు అవన్నీ పట్టుకొని ఫస్ట్ అయితే ఇంటి దగ్గర మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ షాప్ దగ్గరకు కూడా వచ్చి మొత్తం అంతా తుడిచేసుకొని తడిగుడ్డ పెట్టేసుకొని బయట కూడా కడిగేసాను అనమాట. కొంచెం నీట్గా ఉంది చూడడానికి. ఇదైతే ఇక్కడ దీపం పెట్టడం అయితే ఎప్పుడు పెట్టాను అనుకున్నారు, షాప్ ఓపెన్ చేశానని మీకు ఒక వీడియో పెట్టానా, అప్పుడు పెట్టడమే, మరి ఇంక పెట్టడం అవ్వలేదు. ఇంకా ఈరోజు అయితే అన్నీ నీట్గా సర్దేసుకొని ఇక్కడ కూడా పెడుతున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇంటి దగ్గర పెట్టేసుకొని టిఫిన్ చేసి అప్పుడు వచ్చాను. క్లీన్ చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి దీపం పెట్టుకొని తినేసి టిఫిన్ చేసి అప్పుడు మళ్ళీ ఓపెన్ చేసుకొని ఇక్కడ పెడుతున్నాను అనమాట. అప్పటికే టైము 10:30 11 అలాగే అయిపోయింది. ఇంకా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి సర్దుకుంటున్నాను. ఇలా సర్దుకున్న తర్వాత సింపుల్గా ఏదో పూజ చేసామన్న పేరుకే, ఎందుకంటే ఇంటి దగ్గర ఎలాగ పెడుతున్నాను కాబట్టి పెద్ద దూరం కాదు కదా, ఇంటి ముందునే ఇదనమాట. మా ముందునున్న రూమ్లోనే అలా సెట్ చేసుకున్నాను. ఇల్లు కూడా కొంచెం చిన్న ప్లేసే కాబట్టి అవన్నీ క్లమ్జీ క్లమ్జీగా అయిపోతూ ఉన్నాయి. అంటే నా గురించి స్పెషల్గా ఏం పెట్టుకోలేదులేండి, నా వర్క్ అయితే ఇంట్లోనే బెస్ట్. ఎందుకంటే నేను పెద్దగా ఏం స్టిచ్చింగ్ చేసాను, రోజుకి ఓ 2 బ్లౌజుల కన్నా ఎక్కువ స్టిచ్ చేయను. ఎందుకంటే నాకు మిగతా పనులు సరిపోతాయి, పిల్లలు చూసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం, ఇంకా యూట్యూబ్ ఛానల్ కూడా మెయింటైన్ చేయాలి కాబట్టి నా వరకు అయితే సరిపోతుంది. కాకపోతే మా హస్బెండ్ తను ఏదో వర్క్ చేసుకోవడానికని తీసుకున్నారు. ఇంకా తను చేయడానికైతే టైం పడుతుంది అనేసి ఈ లోపల మిషన్స్ అవన్నీ కూడా ఇందులో పెట్టేసుకో, ఇంక ఇంట్లో ఎందుకు అనేసి అన్నారనమాట. ఎవరైనా వచ్చినా సరే మొత్తం అన్నీ కూడా ఇంట్లోనే ఉండడం వల్ల ప్లేస్ అన్నది కొంచెం తక్కువగా ఉంటుంది మాకు, అందుకని ఇలా పెట్టేసుకున్నాను. అగరబత్తి వెలిగించుకొని మిషన్స్ కూడా ఒకసారి చూపించాను అనమాట. ఇలా చూపించిన తర్వాత ఇంకా నా వర్క్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. చూసారు కదా, ఇందాక క్లీన్ చేసేటప్పుడు అయితే మొత్తం అన్నీ కూడా మిషన్స్ మీద పెట్టాను. సో ఇప్పుడు అవన్నీ తీసేసి మిషన్ కొంచెం నీట్గా క్లీన్ చేసుకొని ఆయిలింగ్ అనేది చేస్తానన్నమాట. నేను ప్రతిరోజు కూడా కుట్టే ముందు కొంచెం లైట్గా అలా ఆయిలింగ్ చేస్తాను. ఇలా ఆయిలింగ్ చేయడం వల్ల ఏంటంటే మన మిషన్ మెయింటెనెన్స్ అవన్నీ కూడా బాగుంటాయి. ఆయిల్ చేసి క్లీన్ చేయడం వల్ల ఎక్కువగా రిపేర్స్ రావన్నమాట. సో ప్రతిరోజు ఇలా మెయింటైన్ చేయడం మనకి మంచిది. మీకు ప్రతిరోజు అవ్వకపోయినా సరే 2 రోజులకి ఒకసారి అయినా సరే ఆయిలింగ్ చేసుకొని పైన అలా మిషన్ అంతా కూడా ఒకసారి తుడుచుకుంటాను. తుడుచుకొని టేప్ని అయితే నేను చూడండి ఇక్కడ హోల్లా ఉంది కదా, ఈ హోల్లో పెట్టేసుకుంటాను అనమాట. ఏదైనా వెంటనే మెజర్ చేయాలన్నా సరే నాకు ఈజీగా అందుబాటులో ఉంటుంది. ఇంకా ఈ బ్లౌజ్ అయితే మీ అందరికీ కటింగ్ చూపించాను కదా, ఒక 10 డేస్ పైనే అవుతుంది. ఈ బ్లౌజ్ కటింగ్ తర్వాత నాకు లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడానికి కూడా అవ్వలేదు. ఏదైనా కుట్టి కటింగ్ చేయడమో కుట్టడమో ఏదో ఒకటి చేస్తేనే కదా మీకు కూడా లాంగ్ వీడియో అన్నది పెట్టగలను, ఇంకా అవ్వలేదన్నమాట. సో ఈరోజు అయితే మొత్తం మీద ఓపెన్ చేసి అన్నీ కూడా సెట్ చేసాను. ఈ బ్లౌజ్ కుట్టేశాను. ఈ బ్లౌజ్ కుట్టేసిన తర్వాత ఇంకొక కస్టమర్వి ఓ 2 చీరలు ఉన్నాయి, ఫాల్ వేయాలి, అలాగే బ్లౌజెస్ కూడా కుట్టాలన్నమాట. చాలా వర్క్స్ వచ్చాయి ఈ 10 డేస్లోని, అవన్నీ పెండింగ్ ఉండిపోయి ఇప్పుడు ఒక్కొక్కటి కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ మధ్యన అయితే కొంచెం బాగా క్లిక్ అవుతుందండి నా tailoring. ఎందుకంటే ఒక్కసారి ఇచ్చిన కస్టమర్ మళ్ళీ మళ్ళీ ఇస్తున్నారు. అదేవిధంగా నాకు ఫీడ్బ్యాక్ కూడా చెప్తున్నారు కాల్ చేసి మరి. ఈరోజు అయితే ఒక ఆంటీ, అమ్మ చాలా బాగా సెట్ అయ్యాయి, నీ దగ్గర కుట్టించుకున్న తర్వాత ఇంకొకరి దగ్గర కుట్టించుకోవడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు, నువ్వు బాగా కుడుతున్నావు కాబట్టి బ్లౌజెస్ అవన్నీ కూడా నీకే ఇస్తున్నాను, ఒక 3 ప్లెయిన్ బ్లౌజులు తెచ్చి అదే సైజుతోని మళ్ళీ కుట్టేయమ్మా అనేసి అన్నారు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇప్పుడు కాల్ చేశారని చెప్పాను కదా, ఈ ఆంటీ అయితే ఫస్ట్ ఒక ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. అది సెట్ అయిన తర్వాత ఇంకా అలా కంటిన్యూస్గా ఇస్తూనే ఉన్నారనమాట. టైం లేట్ అయినా పర్లేదు, నీకు వీలైనప్పుడు కుట్టేసి ఇచ్చి అమ్మ అనేసి అంటున్నారు. డబ్బులు కూడా అటు ఇటు అయినా సరే మనకి ఎంత చెప్తే అంత ఇచ్చేస్తారనమాట. ఇంకా అందులో బేరాలు ఏమీ ఉండవు. కరెక్ట్గా నేను ప్లెయిన్ బ్లౌజ్కి అయితే 70 రూపీస్ అలా కాస్ట్ చేస్తాను. ఇంకా చీర జాకెట్ విషయానికి వస్తే 300 వరకు కూడా కాస్ట్ చేస్తాను. ఇంకా మోడల్స్ పెరిగే కొద్దీ కూడా అలా పెంచుకుంటూ వెళ్తాను. ఎందుకంటే మా ఏరియాలో ఓన్లీ లైనింగే 50 రూపీస్. ఇంక మనం లైనింగ్, ఫాలు ఇవన్నీ కూడా తీసుకుంటాను. వాళ్ళు ఇచ్చేస్తే ఒక కాస్టు, మనం ఇవన్నీ కొనేసి వెయ్యాలంటే ఒక కాస్టు. సో ఇక్కడ ఇవన్నీ కూడా నేను ఇప్పుడు జిగ్జాగ్ చేయాలి చీరలకి. అదేవిధంగా నేను ముందుగానే ఈరోజు కుట్టవలసినవి లైనింగ్లు, ఫాళ్ళు తడుపుకుంటున్నాను అనమాట. సో ఇదైతే 2 మీటర్లది. సో 1 మీటర్ అయితే సరిపోతుంది బ్లౌజ్కి. అందుకోసం ఇలా ఆఫ్గా పెట్టేసి మిషన్ మీద పెట్టుకొని కటింగ్ అయితే చేసేస్తున్నాను.
నేను ఫాలో అయ్యే టిప్స్, ట్రిక్స్ tailoring లో అంటే బ్లౌజ్ కటింగ్లో అవనివ్వండి, డ్రెస్ కటింగ్లో అవనివ్వండి, ఇప్పుడు నేను ఏ మెథడ్ అయితే ఫాలో అవుతున్నానో ఆ మెథడ్ వల్లే నేను సక్సెస్ అన్నది సాధించుకోగలిగాను. మీకు ఎవరికైనా సరే మెథడ్ ఆల్రెడీ చాలా మట్టుకి బ్లౌజ్ వీడియోస్ అన్నవి మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చాలా అంటే చాలా ఈజీ మెథడ్లో ఉంటాయి, మీ అందరికీ అర్థమయ్యే విధంగా ఉంటుందన్నమాట. పెద్ద కష్టపడిపోక్కర్లేదు నేను చేసే బ్లౌజ్ కటింగ్కి. అదే టైంలో మీకు సక్సెస్ అన్నది కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీరు 1-2 బ్లౌజులు మీ బ్లౌజులు ట్రై చేసుకోండి ఈ మెథడ్ ప్రకారం, మీకు డెఫినెట్గా సక్సెస్ అన్నది వచ్చి తీరుతుంది. ఇంక ఇక్కడైతే నేను ఇలా పెట్టి కట్ చేసేస్తున్నాను, కానీ అంటే సపరేట్ చేస్తున్నాను బ్లౌజ్ పీస్ని శారీలో నుండి. నేను అంచులు కుట్టేటప్పుడు మాత్రం అన్నీ ఒక లెవెల్గా ఉన్నట్లుగా కటింగ్ చేసుకుంటాను కిందన పెట్టి. ఇప్పుడు మీకు చూపించడం కోసం అనేసి ఇలా కట్ చేస్తున్నాను. నేను చీరలన్నీ కూడా ఇలా పెట్టేసి ఫస్ట్ బ్లౌజ్ పీస్లు అయితే సపరేట్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత వీటికి మ్యాచ్ అయిన లైనింగ్స్, ఫాళ్ళు తీసుకొని తడుపుకొచ్చేస్తాను అనమాట. లైనింగ్లు, ఫాళ్ళు అవన్నీ నా దగ్గరే ఉంటాయి. ఈ మధ్యన అయితే అయిపోయాయి, వెళ్ళి తేవాలి, మార్కెట్కి వెళ్ళాలి, ఇంకా వెళ్ళలేదన్నమాట. మొన్నే మిషన్ కొన్నాను, చూసారు కదా, అది జిగ్జాగ్ మిషను, చిన్న హెడ్ స్టాండ్ నాదే, పాత స్టాండ్ ఉంచేసాను, ఇంకెందుకు స్టాండ్ మార్చడం అని. పాత బల్ల అనమాట, అంటే చాలా గట్టిగా ఉంది. ఇప్పుడు వచ్చినవైతే కొంచెం గుల్లగుల్లగా అనిపిస్తుంది, కానీ అదైతే మాత్రం చాలా గట్టిగా ఉంది స్టాండ్ అదిని. ఈరోజు అయితే పెద్దగా వర్క్ ఏం అవ్వలేదులేండి మధ్యాహ్నం వరకు అయితే, ఎందుకంటే మార్నింగ్ క్లీనింగ్ అవన్నీ చేసేటప్పటికే చెప్పాను కదా మీకు 10:30 11:30 అలా అయిపోయింది. ఇంటి దగ్గరే 10:30 అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చి అవన్నీ చేసుకునేటప్పటికి 11 అలాగే అయిపోయింది. 11 అయిన తర్వాత ఇంకా మిషన్ మీద అన్నీ తీసుకొని సర్దుకొని, ఇక్కడ మిషన్ కూడా మనకి అంత సపోర్ట్ చేయలేదు కుట్టగానే. ఇక్కడ చూసారు కదా సైడ్ బెల్ట్ ఊడిపోవడం ఇలా అవుతూ వచ్చిందనమాట. ఈ బెల్ట్ని సెట్ చేసుకోవడం, మనం ఏదైనా వర్క్ చేసామంటే మాత్రం దాని వెనకాతల బ్యాక్గ్రౌండ్ హార్డ్ వర్క్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఒకసారి సెట్ అయితే పర్లేదు, కానీ ఒక్కొక్కసారి మాత్రం కొంచెం ఏడిపించి వస్తూ ఉంటుంది. ఏదైనా నాకైతే మాత్రం ఎప్పుడైనా అర్జెంట్ బ్లౌజ్ ఉంది బేగా కుట్టేసి ఇచ్చేద్దాం వాళ్ళకి అన్న టైంలో మాత్రం ఆ రోజు మాత్రం మిషను ఏదో రకంగా కొంచెం ఏడిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ సెట్ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఇదన్నమాట ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.